తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు తెలుగు సాహిత్య ప్రక్రియలో పద్యం యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకుందాం. తెలుగు సాహిత్య ప్రక్రియలో పద్యానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ పద్యం చెప్పడంలోనే కవి తన యొక్క ప్రావీణ్యతను చాటుకుంటూ ఉంటాడు. అలాంటి పద్యాల్లో ఈరోజు మనం కొన్ని గమ్మత్తైన పద్యాలు తెలుసుకుందాం. ఒకే అక్షరాన్ని ఉపయోగించి చెప్పే పద్యాలు ఏకాక్షర పద్యాలు అంటారు. అలాగే రెండు అక్షరాలను ఉపయోగించి చెప్పే పద్యాలు ద్వయక్షర పద్యాలు. మూడు అక్షరాలను ఉపయోగించి చెప్పే పద్యాలను త్రయక్షర పద్యాలు అంటారు. నాలుగే అక్షరాలు ఉపయోగించి అర్థవంతమైన పద్యాలను చెప్తే దాన్ని చతురక్షర పద్యాలు అంటారు. అలాంటి పద్యాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఏకాక్షర పద్యం అంటే ఒకే అక్షరాన్ని ఉపయోగిస్తూ చెప్పే పద్యాన్ని ఏకాక్షర పద్యం అంటారు. ఆ పద్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏకాక్షర పద్యంలో కవి నకారాన్ని ఉపయోగిస్తూ చెప్పాడు. ఇందులో ఈ పద్యాన్ని మనం 2-3 సార్లు చదివితే వెంటనే దాని యొక్క భావం కూడా మనకి సులువుగా అర్థమవుతుంది. ఒకసారి పద్యాన్ని చదువుతున్నాను చూడండి. నిన్నన్ నన్నెన్నన్నన్ నాన్నా నిన్నన్ననౌన నానౌనే నేనన్నానా నిను నేనా నేనననెన్నను నను నను నేనే నేనే. ఈ పద్యంలో తండ్రి కొడుకులు చెప్పుకునే విషయం అన్నమాట ఇది. నిన్నన్ నన్నిన్నన్నన్ నాన్న నిన్నన్ననవునా, నాన్న నిన్ను నేను అనగలనా, నానవునే నేనన్నానా నిన్ను, నేనా నీ నాన్న నను నను నేనే నేనే అని తండ్రిని ఏమీ అనను అని చెప్తూ కొడుకు చెప్పిన విషయం. ఇది ఏకాక్షర పద్యం, నకారంతోనే చెప్పిన పద్యంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ద్వయాక్షర పద్యాన్ని తెలుసుకుందాం. ద్వయాక్షర పద్యంలో నకారము మకారము ఈ రెండింటిని ఉపయోగిస్తూ చెప్పే పద్యం ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. నీ నామ మననమును నే మానను నా మనమున నను మానమున్నే నా మనమున ననుమానమున్నే నీ నామమే నా నామము నా నియమము మామ మామ నమ్ముము మనుమన్. ఇందులో నకారాన్ని మకారాన్ని ఉపయోగిస్తూ చెప్పిన ద్వయక్షర పద్యంగా చెప్పుకోవచ్చు. తర్వాత త్రయక్షర పద్యం అంటే ఇందులో మకారము నకారము యకారాన్ని కూడా ఉపయోగిస్తూ కవి మనకి త్రయక్షర పద్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. మౌనియను నియమమయమున నేననయము నియమమూని నిన్నెన్నన్నన్ మానుము నీ అనుమానము నేనౌ నీ నమ్మినయమినిన్ నను మనుమీ. ఇందులో మకారాన్ని నకారాన్ని యకారాన్ని ఈ మూడు హల్లులను ఉపయోగించుకుని చెప్పిన పద్యం త్రయక్షర పద్యం. చతురక్షర పద్యం తర్వాతది. ఈ చతురక్షర పద్యంలో కవి కకారము మకారము లకారము రకారం, క మ ల ర ఈ నాలుగు అక్షరాలను ఉపయోగించుకుని చతురక్షర పద్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. కమలాకర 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 కమల కమల కమలాకార కమలాకర కమలాకర కమలాకరమైన కొలనుగని రాసుదతన్ కమలాకర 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 కమల కమల కమలాకార కమలాకర కమలాకర కమలాకరమైన కొలనుగని రాసుదతన్. ఇది చతురక్షర పద్యం. ఈ విధంగా తెలుగు సాహిత్యంలో పద్యాన్ని చెప్పడంలోనే కవి తన యొక్క ప్రావీణ్యతను చాటుకుంటూ ఉంటాడు. ఇలాగా ఎన్నో పద్యాలు ఉన్నాయి. అలా అప్పుడప్పుడు మనం ఇలాంటి కొన్ని చమత్కారమైన పద్యాలను, గమ్మత్తైన పద్యాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.